హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మనం చద్దన్నం తయారు చేసుకునే విధానం, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. దయచేసి చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అప్పుడే నలుగురికి తెలుస్తుంది. బెల్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు అందుతాయి. అయితే ఈరోజు మనం చద్దన్నం గురించి తెలుసుకుందాం. చద్దన్నం అంటే మామూలుగా వెనకటి రోజుల్లో ఏం చేసేవారంటే, ఉదయం మిగిలిపోయిన అన్నం, నైట్ మిగిలిపోయిన అన్నం అలాంటివి వాళ్ళు అందులో తో మజ్జిగేసుకొని, లేదా పెరుగేసుకొని, లేదా పాలు పోసుకొని, కొంతమంది అయితే వా వాటర్ పోసి పెట్టుకొని ఇలా చేస్తూ ఉండేవారు. ఏ ఏ రకంగా చేసినా చద్దన్నం బెనిఫిట్ అనేది ఈక్వల్గా ఉంటుంది. కాకపోతే ఈ రోజున్న పరిస్థితుల్లో అలా కాకుండా ఆరోగ్యవంతంగా తయారు చేసుకున్న విధానం నేను చెప్తాం నేను చెప్తానండి. ఈ రెసిపీ వచ్చేసి ఎవరు చేసి ఉండరు అనుకుంటున్నాను. నేనే నా ఓన్గా నేను డిజైన్ చేసుకున్నాను నేను ఈ రెసిపీని. ముందుగా ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు అనుకోండి, ఒక పావు K G brown rice. Brown rice అంటే కంప్లీట్గా తౌడు తీయనటువంటిది, ఫస్ట్ కోటింగ్ సెకండ్ కోటింగ్ అలా కాకుండా ఓన్లీ ఊక తీసినటువంటి రైస్, అది ఒక పావు కేజీ. పావు కేజీ బ్రౌన్ రైస్కి ఒక యాభై గ్రాములు రెడ్ రైస్, ఈ రెండు యాడ్ చేయాలి. చేసి ఏం చేస్తారంటే దాదాపు ఒక ఐదు గంటల సేపు నానబెట్టాలి. ఐదు గంటల పైనే, ఐదు గంటల లోపు నానబెట్టొద్దు. ఈ నానబెట్టడం కూడా ఎందుకంటే రైస్ తొందరగా ఉడకడం గురించి కాదండి, దాంట్లో ఫైబర్ పూర్తి స్థాయిలో రిలీజ్ అవుతుంది, పూర్తి స్థాయిలో ఫైబర్ రిలీజ్ అవుతుంది. అలాగే ఏ సీడ్ అయినా కూడా నానబెట్టిన తర్వాత దాంట్లో జీవం వస్తుంది కాబట్టి రైస్ అనేది నానబెట్టుకోవాలి. ఏది? బ్రౌన్ రైస్, పొట్టుతో ఉన్న ఉన్నటువంటి బ్రౌన్ రైస్, తవుడుతో ఉన్నటువంటి బ్రౌన్ రైస్. దాంట్లో దానివల్ల ఉపయోగాలు మాట్లాడుకుందాం ముందు. బ్రౌన్ రైస్ తినడం వల్ల, బ్రౌన్ రైస్తో చేసిన చద్దన్నం తినడం వల్ల డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
పాజిటివ్ బ్యాక్టీరియా పాజిటివ్ బ్యాక్టీరియాకి మంచి బలాన్ని చేకూరుస్తుంది. తద్వారా నెగిటివ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది స్మాష్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. అంటే పాజిటివ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్మెంట్ అయ్యి నెగిటివ్ బ్యాక్టీరియాని దాదాపు చంపేస్తుంది. కాబట్టి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో బి కాంప్లెక్స్ ఉంటుంది, బి కాంప్లెక్స్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, అయోడిన్ ఉంటుంది, ఇలా చాలా రకాలు ఉంటాయి. కాబట్టి చద్దన్నం చాలా మంచిది. కాబట్టి ఈ రెసిపీని చాలా జాగ్రత్తగా వినండి, చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఈ రైస్ నానబెట్టిన తర్వాత మనము సపోజ్ రేపు మార్నింగ్ కోసం మనం బ్రౌన్ రైస్ చద్దన్నం తినాలనుకోండి, ఈరోజు ఉదయం తొమ్మిది లేదా పది లోపు నానబెట్టుకోండి. ఉదయం పది లోపు నానబెట్టుకొని red rice brown rice separate సపరేట్గా నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఏం చేస్తారంటే ఒక మట్టి పాత్ర, ఆ మట్టి పాత్రలో కూడా చాలా రకాలు వచ్చినాయి, కానీ మన బట్టి ద్వారా కాల్చినటువంటి మట్టి పాత్రలు, అంటే మన కుమ్మరి వాళ్ళు చేసి బట్టి పెద్ద బట్టి పెట్టి దాంట్లో కాలుస్తారు కదా, ఆ మట్టి పాత్రలు. ఆ డిజైన్ డిజైన్ ఉండి అలాంటి మట్టి మట్టి పాత్రల వల్ల ఉపయోగం లేదు, వాటిలో కెమికల్ ఉంటుంది, ఆ మట్టి పాత్రలు వాడకండి. దాంట్లో మనం ఈ రైస్ వేసి, ఏదైతే రైస్ కడిగేసుకొని నీటి కడుక్కొని నానబెట్టుకున్న రైస్ని వాటర్ పారబోయకుండా అదే వాటర్లో ఉడికించుకోవాలి. ఒక టూ అవర్స్ పడుతుంది ఉడికించుకోవడానికి. చిన్న కొంచెం సన్నగా పెట్టుకోవాలి మంట. బాయిల్ అయిన తర్వాత రెడ్ రైస్ వచ్చేసి రెడ్ రైస్ని కూడా సపరేట్గా బాయిల్ చేసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టుకొని దాన్ని ఈ పప్పుని క్రష్ చేసే దాంతో క్రష్ చేసేయండి, బాగా మెత్తగా నలిపేయండి. ఈ బ్రౌన్ రైస్ ఉడికిన తర్వాత కూడా దీన్ని కూడా మెత్తగా నలిపేయండి. నలిపేసి చల్లారబెట్టండి. గుర్తుంచుకోండి, ఉప్పు వేసుకోవద్దు, కంప్లీట్గా సాల్ట్ వేసుకోవద్దు. ఏది ఉడికేటప్పుడు కానీ ఉడికిన తర్వాత కానీ సాల్ట్ వేసుకోవద్దు. వేసుకోకుండా మీరు ఉడకబెట్టిన తర్వాత బాగా మెత్తగా నలిపేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చల్లారబెట్టండి, ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టండి. కానీ గుర్తుపెట్టుకోండి, వండడం అనేది కుండలోనే వండుకోండి if possible. ఒకవేళ పాసిబుల్ లేకపోతే ఇంకేం చేయలేం, కానీ ప్రెషర్ కుక్కర్లో మాత్రం వండకండి. అల్యూమినియం ప్రెషర్ కుక్కర్ అసలు వాడద్దు. చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని స్వచ్ఛమైన దేశీ ఆవు పాలు, స్వచ్ఛమైన దేశీ ఆవు పాలు, దేశీ ఆవు పాలని దేశీ ఆవు పాలు ఎలా ఉంటుందంటే ఇక్కడ ఇక్కడ వీపులో కొంచెం ఎత్తుగా ఉంటుంది. మేమైతే ఇక్కడ గుమ్మటం అంటాం. దాని గొంతు కింద ఇలా కొంచెం స్కిన్ వేలాడుతూ ఉంటుంది. గిర్కావా అని మీరు చూడండి, గూగుల్లో చూడండి కనిపిస్తుంది. ఆ ఆవు పాలు మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఒక హాఫ్ లీటర్ ఆవు పాలు పడతాయి. హాఫ్ లీటర్ ఆవు పాలు తీసుకొని దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసి మరగబెట్టండి. గుర్తుంచుకోండి, మరగబెట్టడం అంటే మంట పెద్దగా పెట్టొద్దు, సిమ్లో పెట్టుకొని మరిగించాలి. అవి కొంచెం బాగా మరిగిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత చల్లారబెట్టండి. గోరువెచ్చగా అయిన తర్వాత ఆ బ్రౌన్ రైస్లో మీరు ఏదైతే వండుకున్న బ్రౌన్ రైస్, రెడ్ రైస్ రెండు కలిపేసి మిక్సింగ్ చేసిన తర్వాత ఈ కుండ అదే కుండలో మళ్ళీ వేసుకొని అదే కుండలో రైస్ వేసి కొన్ని వాటర్ వేసి కొంచెం లూజ్ చేసుకొని ఆ తర్వాత ఈ పాలు అనేవి దాంట్లో పోసి ఏదైతే ఆవు పాలతో తోడేసుకున్నటువంటి పెరుగును మాత్రమే వాడండి. ఆ పెరుగేసి తోడేయండి. తోడేసి దానిపైన క్లాత్ వేసి మట్టి పాత్రను పెట్టండి. మట్టి పాత్రను పెట్టేసి నైట్ అంతా దాన్ని అలా వదిలేయండి. దాంట్లో కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ సపరేట్గా ఫర్మెంటేషన్ చేసుకోండి. సపరేట్గా ఫర్మెంటేషన్ చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో నలుగురికి నలుగురు ఆనియన్స్ తినగలిగిన వాళ్ళు ఉంటారు, తినలేని వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అంటే బయట ఆఫీస్లోకి వెళ్ళి నోట్లోంచి స్మెల్ రావడం అలా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి సపరేట్గా ఫర్మెంటేషన్ చేసుకోండి. పర్లేదు, నలుగురం మేము తినగలుగుతాం అనుకుంటే ఆనియన్స్ కూడా దాంట్లోనే వేయండి, పచ్చిమిర్చి కూడా దాంట్లోనే వేయండి, కొంచెం పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర వేసి కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి తెల్లవారి ఎనిమిది ఆ టైంలో మీరు బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో ఓపెన్ చేసి ఒకసారి స్పూన్తో కలపండి. స్పూన్తో కలిపేసి లైట్గా అంటే లైట్గా ఎంత, ఒక పాయింట్ వన్ పర్సెంట్ స్పూన్, ఒక point one percent spoon salt వేయండి, లేదా ఒక క్వార్టర్ క్వార్టర్ స్పూన్ అంతా వేయండి. వేసి కలిపేయండి. కలిపేసి మీరు దాన్ని రైస్ని తినేటప్పుడు చట్నీతో కానీ లేదా డైరెక్ట్ కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, వాడాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ చెప్తాను. Only organic brown rice, organic red rice, desi cow milk, మట్టి పాత్ర. మట్టి పాత్ర మాత్రం చాలా ఇంపార్టెంట్ ఇందులో. మట్టి పాత్ర, మినరల్ వాటర్ వాడొద్దు, మినరల్ వాటర్ వాడొద్దు, నార్మల్ వాటర్ మాత్రమే వాడండి. గుర్తుంచుకోండి, మీరు ఒక్కసారి మినరల్ వాటర్తో చద్దన్నం చేసి చూడండి, నార్మల్ వాటర్తో చద్దన్నం చేసి చూడండి. మినరల్ వాటర్తో చేసిన చద్దన్నం పాడైపోతుంది, నార్మల్ వాటర్తో చేసిన చద్దన్నం పాడవ్వదు. కాబట్టి గుర్తుంచుకోండి, నార్మల్ వాటరే వాడండి.
అలా మీరు ఒక వన్ వీక్ ఆ టెన్ డేస్ కంటిన్యూగా తీసుకోండి, మీ బాడీలో ఎంత మార్పు వస్తుందంటే ఆ తర్వాత మీరు ఎంత హార్డ్ ఫుడ్ తిన్నా కూడా ఈజీగా అరిగిపోతుంది. ఎంత ఈజీగా డైజెషన్ అవుతుందంటే ఉదయం పొద్దున్నే ముందు ఒక రోజులో మొదటి ఫుడ్ చద్దన్నం తింటే ఆ తర్వాత మీరు ఏది తిన్నా అరిగిపోతుంది. ఎందుకంటే ముందు వెళ్ళిన ఫుడ్ ఏదైతే ఉందో, చద్దన్నం ఏదైతే ఉందో, డైజెషన్ సిస్టమ్ని బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. డైజెషన్ లిక్విడ్స్, డైజెషన్ సొల్యూషన్స్ ఉంటాయి, లిక్విడ్స్ ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. కాబట్టి మంచిగా డైజెషన్ సిస్టమ్ అనేది దానికి అలవాటు పడిపోతుంది. మెయిన్ మీరు ఏది తిన్నా డైజెషన్ అవ్వడమే ఇంపార్టెంట్, అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు చద్దన్నం తినగలిగితే చాలా మంచిది హెల్త్కి. జలుబు చేయడాలు, దగ్గు రావడాలు, మీరు అనుకోవచ్చు పెరుగన్నం కదా చలికాలం వర్షాకాలం జలుబు చేస్తుందని, అది చాలా తప్పు. ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, ఏదైనా అన్యాచురల్ ఇంగ్రీడియంట్ వాడినప్పుడు మాత్రమే అలాంటి ఎఫెక్ట్ అవుతుంది, గుర్తుంచుకోండి. దయచేసి అందరూ కూడా ఫాలో కండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు అందిస్తూనే ఉంటాను. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.